Hi friends, welcome back to Seetharatnam 888. నేను ఈరోజు సేమియా ఉప్మా చేసుకుంటున్నానండి. అది పొడి పొడిగా రావాలంటే ఏం చేయాలో నేను ఇప్పుడు మీ అందరికీ చూపిస్తాను. నేను ముందుగా ఒక కడాయి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత కొద్దిగా హీట్ అయ్యిందండి ఆయిల్. సేమియా వేసుకుని ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నానండి. బాగా బ్రౌన్ కలర్ కాదండి, కొంచెం కలర్ మారితే చాలు. నేను పక్కనే వాటర్ పెట్టుకుని మరిగించుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ వాటర్ని ఈ వేయించుకున్న సేమియాలో పోసుకున్నానండి. ఇలా పోసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ సేమియాని 90% మాత్రమే ఉడికించుకోవాలండి, పూర్తిగా ఉడికించుకోకూడదు. చూడండి, నేను చూపిస్తాను. ఇలా ఇప్పుడు దీన్ని వడపోసుకుందామండి. ఒక స్ట్రైనర్ తీసుకుని వడపోసుకుందాం ఇలాగా. చూడండి, ఇలా పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మీకు అవసరమైతే నూడిల్స్ లాగా చన్నీళ్ళు కూడా పోసుకోవచ్చండి ఇందులో. లేదంటే ఫ్యాన్ దగ్గర పెట్టుకున్నా కానీ చల్లగా అవుతాయి, అప్పుడు విడివిడిగా అవుతాయండి. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకుని ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి అండి. ఇవి కూడా కొద్దిగా వేయించుకోవాలి. బంగాళాదుంప, ఉల్లిపాయ ముక్కలు. మీకు కావాలంటే క్యాప్సికమ్, క్యారెట్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. గ్రీన్ పీస్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకుందాం, ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు చూసి చూడండి, ఇలా మగ్గాలి. ఇప్పుడు మనం ఇందాక ఆల్రెడీ ఆరబెట్టుకున్నాం కదండి సేమియా, చూసారా ఎలా పొడి పొడిలాడుతూ ఉందో. అది వేసుకుని తగినంత ఉప్పు వేసుకోవాలండి దీంట్లో. ఇదంతా బాగా కలుపుకోవాలి కలిసేలాగా. చూసారండి ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇంతేనండి, సేమియా ఉప్మా తయారైంది.